హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ upma pesarattu. మీరు అది ఎలా తయారు చేసుకోవాలనో మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఓ గిన్నెలో ఓ పావు కిలో పెసలు నానబోసుకుంటున్నాను. దీంట్లో 2 స్పూన్లు మినప్పప్పు, ఇది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బియ్యం కూడా అంతే, బియ్యం కూడా 4 స్పూన్లు వేస్తున్నాను. ఇవి శుభ్రం చేసుకొని వాటర్ పోసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇవి పొద్దున్నే మిక్సీ వేసుకున్నాము. మళ్ళీ శుభ్రం చేసుకొని మిక్సీ వేసుకుంటున్నాను. అందులో 3 పచ్చిమిర్చి, మీ కారం తగ్గట్టు మీరు మిర్చి వేసుకోండి, పైన చల్లుకోకుండా ఇప్పుడే వేసేస్తున్నాను. కొద్దిగా మిరియాలు, 1 ఇంచి అల్లం ముక్క వేసి మెత్తగా దోసపిండిలాగా మిక్సీ వాటర్ పోసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకొని నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకొని ఈలోపు పెసరట్లోకి పల్లీల చట్నీ రెడీ చేసుకున్నాను. ఈ చట్నీ కావాలంటే మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉప్మా తయారు చేసుకున్నాము. ఒక బాండలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాము. ఉప్మాకి ఏమి వేసుకుంటారో అవి వేసేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకొని వాటర్ పోసుకుందాం. వాటర్ మరిగిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు వేసేసుకొని మరిగేటప్పుడు రవ్వ పోసేసుకుందాం. నేను రవ్వ పోసేటప్పుడు ఎక్కువ పడిపోయిందండి గబక్కన, కొంచెం జారుగా ఉంటేనే ఈ పెసరట్టుకి బాగుంటుంది, అది గమనించుకోగలరు. నేను వేసేటప్పుడు రవ్వ ఎక్కువ పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఆయిల్ ఆ పెనం వేడెక్కిన తర్వాత నీళ్లు చల్లుకోవాలి ముందు ఆయిల్ పూసి. తర్వాత దోశని ఇలా స్ప్రెడ్ చేసేసుకుని ఎంత పలసంగా కావాలంటే అంత పలసంగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ పిండిలో వేసాను కాబట్టి వేయట్లేదు. కొంచెం కొత్తిమీర వేసేసి ఆయిల్ వేసుకుందాం. ముందే ఆయిల్ పూసేసి పిండి పోసామంటే పెసరట్టు రాదండి. ముందు వాటర్ చల్లేసుకొని పెసరట్టు పోసేసుకొని తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్మా దాని మధ్యలో ఒక వన్ సైడ్ పెడుతున్నానండి. కొద్దిగా జారుగా కానీ ఉంటే మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేయొచ్చు. నేను గట్టిగా ఉందని వన్ సైడే పెడుతున్నాను, అది మీ ఇష్టం. ఇది అందరికీ తెలిసిన వంటకం అయినా నా స్టైల్లో ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను. చిన్న కామెంట్ చేయండి ఎలా ఉందండి ఇది. ఇప్పుడు వన్ సైడ్ మళ్ళీ ఆయిల్ వేసేసుకొని రెండు సైడ్లు కాల్చేసుకొని తీసి పక్కన పెట్టుకోవడమే. అన్ని దోశలు ఇలానే వేసేసుకుందామండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. హైప్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. upma pesarattu రెడీ. ఎలా ఉండేది కామెంట్ చేయండి. Thank you.